Hi friends, welcome to Ismart Jaanvi Vlogs. ఈరోజైతే మనం రవ్వ ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం నేను ఆనియన్, పచ్చిమిర్చి వేసేసాను. ఆయిల్లో ప్యాన్ పెట్టుకొని ఆయిల్లో వేసేసుకోండి. అవి మగ్గుతున్నప్పుడే జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోండి. అవి మగ్గిన తర్వాత రోస్ట్ అవుతున్నప్పుడే శనగపప్పు, పల్లీలు యాడ్ చేసేసుకోండి. ఇందులో అయితే గా జింజర్ కానీ గార్లిక్ కానీ చిన్న చిన్న పీసెస్లో యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఒక టూ ఎండుమిర్చి అనేది యాడ్ చేస్తున్నాను. ఇది జింజర్ గార్ మనం పెద్దవాళ్ళం తినేటట్లయితే జింజర్ గార్లిక్ బాగుంటుంది. నేనైతే క్యారెట్ యాడ్ చేస్తున్నాను. టొమాటో కూడా వేసుకోవచ్చు, టొమాటో కూడా బాగుంటుంది. టొమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే క్యారెట్ ఉంది కాబట్టి ఒక టూ క్యారెట్స్ యాడ్ చేశాను. ఆ క్యారెట్ అనేది మగ్గుతుందుకు లైట్గా సాల్ట్ వేసుకున్నాను. అది మగ్గిన తర్వాత రో కరివేపాకు, ఫైనల్గా కరివేపాకు వేసేసుకుంటున్నాను. కరివేపాకు వేసేసుకొని కరివేపాకు కూడా రోస్ట్ అయిన తర్వాత మనకి మనం తీసుకునే ఉప్మా క్వాంటిటీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ మనము స్టవ్ మీద మరిగించిన తర్వాత మరుగుతూ ఉన్నప్పుడు నేనైతే రవ్వని ముందే వేయించి పెట్టుకున్నాను. సో డైరెక్ట్ రవ్వని యాడ్ చేస్తున్నాను. ఉండలు లేకుండా రావాలి అంటే మనము తిప్పుతూనే ఉండాలి. రవ్వ వేస్తున్నప్పుడు మనము తిప్పుతూ ఉంటే ఉండలు అనేవి ఫామ్ అవ్వదు. సో నేను ఉప్మా ఆల్మోస్ట్ మనము తిప్పుతున్నప్పుడే కలవ కలిపెడుతున్నప్పుడే ఉప్మా అనేది అయిపోతుంది. ఫైనల్లీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మసులుతూ ఉంది, బబుల్స్ ఇలా వస్తున్నాయి. ఫైనల్గా నేనైతే కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొరియాండర్ లీవ్స్ ఫ్లేవర్ బాగుంటుంది. వేసేసుకుని నేను ఉప్మా అనేది కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన ఒక వన్ టూ మినిట్స్కి ఉప్మా అనేది గట్టిగా అవుతుంది. సో అందుకనే నేను ముందుగానే ఆఫ్ చేసుకుంటున్నాను ఉప్మాని. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో tasty tasty easy recipe upma. Try చేయండి, బాగుంటుంది.